నమస్కారం, RAITHU కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంతో పాటు దాని అనుబంధ రంగాల్లో గొర్రెల మేకల పెంపకం రైతులకు ఎంతో మేలు చేస్తోంది. ఈ రోజు RAITHU కార్యక్రమంలో శాస్త్రీయ పద్ధతిలో గొర్రెల మేకల పెంపకం లాభదాయకమా అనే అంశంపై సలహాలు సూచనలు పశుసంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ ఇవ్వడానికి డాక్టర్ సిహెచ్ రమేష్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే sir, welcome to our studio sir.
నమస్కారం అండి.
Sir, అయితే గొర్రెలు మేకల పెంపకం మీద నిరుద్యోగ యువత రైతులు ఆధారపడవచ్చా? ఆధారపడితే వాళ్ళు పాడి పశువుల పెంపకంతో పోలిస్తే ఇది ఏ విధంగా లాభదాయకంగా ఉంటుంది?
ఈ గొర్రెలు మేకల పెంపకం మీద నిరుద్యోగ యువత కానీ ఎవరైనా కానీ ఆధారపడవచ్చండి. పాడి పశువులతో పోలిస్తే ఈ గొర్రెలు మేకల పెంపకం అనేది కొంచెం చాలా రిస్క్ తక్కువ, పెట్టుబడి తక్కువ, బాగుంటుంది. అయితే ఏంటంటే మనం ఆర్థిక వనరులు మనం దృష్టిలో పెట్టుకుంటే పాడి పశువులతో పోలిస్తే గొర్రెల పెంపకమే బెటర్ అండి. ఎందుకంటే పెట్టుబడి తక్కువగా ఉంటుంది, తర్వాత వీటిల్లో పునరుత్పత్తి ఎక్కువగా ఉంటుంది, అంటే జనరేషన్ ఎక్కువ తొందర తొందరగా వస్తుంది.
ఓకే
ఇప్పుడు పశువుల్లో అయితేనో ఆలస్యం అవుతుంది, అదే గొర్రెలు మేకలు అయితే సంవత్సరానికి రెండు ఈతలు మూడు ఈతలు కూడా ఈయనే ఈంతాయి. అయితే అటువంటి వేగంగా పునరుత్పత్తి ప్రక్రియ అనేది ఉంటుంది కాబట్టి తొందరగా మనకు మంద పెరిగే అవకాశం ఉంటుంది, లాభాలు కూడా తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
తర్వాత బ్రేక్ ఈవెన్ పీరియడ్ అనేది మనం గేదెలలో ఆవులలో పోలిస్తే గొర్రెలలో తొందరగా ఉంటుంది కాబట్టి మనకు ఆదాయం కొంచెం తక్కువగా ఉంది, పెట్టుబడి కొంచెం తక్కువగా ఉంది. తర్వాత కొంచెం తొందరగా మనకు ఆదాయం రావాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు తప్పనిసరిగా గొర్రెలు మేకల పెంపకంను ప్రారంభించవచ్చు, దాని మీద ఆధారపడవచ్చండి.
ఓకే అయితే సార్, ఈ గొర్రెల మేకల పెంపకం ప్రారంభించాలనుకునే వాళ్ళు ముందుగా చిన్న జీవాల్ని తెచ్చి పెంచాలా, లేకపోతే పెద్ద పిల్లల్ని పెద్ద వాటిని తీసుకొచ్చి పెంచవచ్చా?
ఈ గొర్రెల మేకల పెంపకం ప్రారంభించుకునే విధానంలో మనం చూస్తే రెండు రకాలుగా మనం పెంచవచ్చండి. ఒకటి ఏంటంటే దాంట్లో పొట్టేలు పిల్లల పెంపకం ఉంది. పొట్టేలు పిల్లలు అంటే దాదాపు మూడు నెలల వయసున్న పిల్లల్ని మనం తీసుకొచ్చి వాటిని ఒక ఆరు మాసాలు మనం పెంచాలి. పెంచిన తర్వాత తొమ్మిది నెలల వయసులో ఆరు ప్లస్ మూడు తొమ్మిది నెలల వయసులో వాటిని కనుక అమ్మితే మనకు వచ్చే ఆదాయం ఒకటండి.
ఓకే
అంటే ఇది బ్రాయిలర్ కోళ్ళలాగా ఉంటుంది.
ఓకే
మనకు మూడు నెలల పిల్లలు తీసుకోవడం, ఆరు నెలలు పెంచి తొమ్మిది నెలల వయసులో అమ్మేయడం.
ఓకే
ఇది షార్ట్ టర్మ్లో మనకు దాని రిజల్ట్స్ మనకు వస్తాయి. అయితే సంవత్సరంలో ఒక రెండు బ్యాచ్లు మనం తీయొచ్చు ఆ విధంగా.
ఓకే
ఇది పొట్టేలు పిల్లల పెంపకం అంటారు. ఓన్లీ మగ పిల్లలను మనం మార్కెట్లో కొనుక్కరావడం, దాంట్ని ఖరీదు మూడు వేల ఐదు వందలు ఆ ప్రాంతంలో ఉంది ప్రస్తుతం. వాటిని కనుక మనం అమ్మినప్పుడు దాదాపు ఒక ఆరు ఏడు వేల రూపాయలు బరువు ప్రకారం మనకు వస్తుంది.
తూగుతా.
అయితే సుమారుగా మనకు వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు ఒక పొట్టేలు మీద మనం ఆరు నెలల్లో మనకు వచ్చే అవకాశం ఉంటుందండి.
ఓకే
ఇక రెండవది ఏంటంటే బ్రీడింగ్ ఫామ్. బ్రీడింగ్ ఫామ్ అంటే దాంట్లో పెద్ద గొర్రెలను తీసుకురావడం, తీసుకొచ్చి ఆ మందలో ఒక వందకు నాలుగు పొట్టేళ్లను కలపడం, తద్వారా అవి క్రాస్ అవుతుంటాయి, మల్టిప్లికేషన్ అవుతుంటాయి, పిల్లలు పుడుతుంటాయి.
ఓకే.
జనరల్గా సంవత్సరం నరలో రెండు ఈతలు ఇంతాయి గొర్రెలు, లేకపోతే రెండు సంవత్సరాల్లో మూడు ఈతలు ఇంతాయి. ఆ విధంగా రెండు సంవత్సరాల్లో మనం మూడు ఈతల్లో మనం వాటి పిల్లలను డెవలప్ చేసుకోవచ్చు.
ఓకే.
అయితే ఇప్పుడు సపోజ్ ఒక వంద గొర్రెలతో, తల్లి గొర్రెలతో స్టార్ట్ చేసామనుకోండి బ్రీడింగ్ ఫామ్, దాంట్లో నాలుగు పొట్టేళ్ళను పెట్టాలి.
ఓకే.
ఆ విధంగా చేస్తే కనీసం సంవత్సరంలో ఒక్క ఈత ఈనింది అనుకున్నా కానీ మనకు మళ్ళీ ఒక వంద పిల్లలు పుట్టే అవకాశం ఉంది.
ఓకే.
ఆ వంద పిల్లల్లో ఒక యాభై మగవి ఉంటాయి, యాభై ఆడవి ఉంటాయి.
ఓకే.
దాంట్లో మగ పిల్లల్ని అమ్ముకున్నా కానీ మనకు ఆదాయం కొంత వస్తుంది. అయితే ఆడవాటిని ప్లస్ తల్లుల్ని కలిపితే అవి నెక్స్ట్ ఇయర్కు మళ్ళీ మనం బ్రీడింగ్ స్టాక్గా ఉపయోగపడతాయి.
మళ్ళీ
అయితే ఏంటంటే మనకు లాభాలు ఇమీడియట్గా రావాలనుకుంటే, ఆదాయం వెంటనే కావాలనుకుంటేనేమో పొట్టేలు పిల్లల పెంపకానికి పోవడం మంచిది.
ఓకే. ఓకే.
లేదు లాంగ్ రన్లో చేయాలి, బ్రాయిలర్స్ కాకుండా లేయర్స్ లాగా పెంచాలనుకున్నప్పుడు మాత్రం బ్రీడింగ్ ఫామ్కు పోవడం బెటర్.
ఓకే.
అయితే కొన్ని సందర్భాల్లో మనకు బక్రీదు, రంజాను, దీపావళి, దసరా ఇటువంటి పండుగలప్పుడేమో ఈ పొట్టేలు పిల్లలకు మార్కెట్ బాగుంటుంది కాబట్టి పొట్టేలు పిల్లలు పెంచినప్పుడు అవి మార్కెటింగ్ వయసు ఈ పండుగల సీజన్లో వచ్చేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
మామూలు సీజన్లోనైతేనేమో అంత డిమాండ్ ఉండదు.
ఓకే.
అదే బ్రీడింగ్ ఫామ్లో అయితే మనకి ఇష్టం వచ్చినప్పుడు మనకు అమ్ముకోవచ్చు. ఈ మార్కెటింగ్ ఒత్తిడి అనేది మనకు ఉండదు. ఈ విషయాల్ని మనం దృష్టిలో పెట్టుకొని తర్వాత పెట్టుబడి కూడా పొట్టేలు పిల్లలకు కొంచెం తక్కువగా ఉంటుంది, తర్వాత బ్రీడింగ్ ఫామ్కి అయితేనేమో కొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఏదైనా మనం స్టార్ట్ చేసుకోవచ్చండి.
ఓకే. ఓకే సార్, అయితే సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో పెంపకందారులు గొర్రెల్ని మేకల్ని పెంచుతున్నారు, అలాగే ఫారాల్లో కూడా పెంచుతున్నారు.
అవునండి, అవునండి.
రెండింటితో పోలిస్తే ఏది లాభదాయకంగా ఉంటుంది, ఏ విధంగా చేయాలి మరి?
ఇప్పుడు మనకు సాంప్రదాయ పద్ధతిలో ఎప్పటి నుంచో కొన్నేళ్ల నుండి మనకు సాంప్రదాయ పద్ధతిలో గొర్రెలను పెంచుతున్నారండి. దాన్ని విస్తృత పద్ధతి అంటారు.
ఓకే.
అంటే ఏంటంటే గొర్రెల్ని వాటిని మేత కోసం బయట తిప్పుతుంటారు, చాలా కిలోమీటర్లు నడుస్తుంటాయి, తర్వాత దొరికిన మేత తింటుంటాయి, తర్వాత సాయంత్రం ఇంటికి తీసుకొస్తారు, తర్వాత బయట దొరికిన నీరు తాగుతుంటాయి.
ఓకే.
ఆ విధంగా సాంప్రదాయ పద్ధతిలో ఎప్పుడో వచ్చి వస్తున్న అనాదిగా వస్తున్న సాంప్రదాయం ప్రకారం పెంచుతారు.
ఓకే.
అయితే దాంట్లో కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే దీంట్లో పర్టికులర్గా ఒక నేలలో కానీ ఒక గడ్డి ఒక పొలంలో తినేది ఉండదు. వీళ్ళు ప్రత్యేకంగా పచ్చి గడ్డి సాగు చేసేది ఉండదు.
ఓకే.
కేవలం జీరో గ్రేజింగ్, అంటే ఆ గ్రేజింగ్ మీద ఖర్చు ఏం పెట్టరు. ఎక్కడో దొరికిన గడ్డిని అవి తినుకుంటూ అవి వాటి జీవితం గడుపుతుంటాయి.
తినేసి ఓకే.
దానివల్ల వీళ్ళు మేత మీద పెట్టే పెట్టుబడి తక్కువగా ఉంటుంది, ఖర్చు ఏమి ఉండదు. రెండవది ఏంటంటే ఇవి చాలా దూరం తిరుగుతుంటాయి కాబట్టి ఆ దొరికిన మేత మొత్తం శక్తి అన్ శక్తి అంతా కోల్పోతాయి, మేత అంతా శక్తికే వినియోగపడుతుంది, బక్కచిక్కిపోతాయి.
ఓకే.
తర్వాత ఈ వాతావరణ తీవ్రతలకు అంటే వర్షానికి, ఎండకు వాటి బారిన పడతాయి.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే కొన్ని జబ్బులు ఉన్నాయనుకోండి, ఆ జబ్బులన్నీ వీటికి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బయట తిరుగుతుంటాయి, విస్తృత పద్ధతిలో తిరుగుతుంటాయి కాబట్టి. అయితే ఈ సమస్యల వల్ల ప్రతి ఏటా కొన్ని గొర్రెలు చనిపోతుంటాయి, కొంత మంద డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
అవును, తక్కువగా ఉంటుంది.
ఇటువంటి దాంట్లో మేత కూడా దానికి పోషక పదార్థాలన్నీ మేత ద్వారా అందవు కాబట్టి కూడా నీరసపడిపోయి ఉంటాయి. మనం అనుకున్నట్టు సంవత్సరంన్నరలో రెండు ఈతలు రావడం అనేది కూడా కొద్దిగా కష్టంగా ఉంటుంది.
ఓకే.
అయితే ఈ పరిస్థితులను అధిగమించే ప్రయత్నంలో భాగంగా ఈ సాంద్ర పద్ధతిలో అంటే షెడ్లో పెంచే పద్ధతి కూడా మనం చాలామంది ఆచరిస్తున్నారు.
ఓకే.
అయితే ఏంటంటే మన రాష్ట్రంలో తొంభై ఎనిమిది శాతం అనాదిగా వస్తున్నటువంటి విస్తృత పద్ధతిలో పెంచినప్పటికీ ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఇప్పుడు ఫామ్లలో పెంచడం అలవాటైంది.
ఓకే.
అయితే రోజు రోజుకు తరిగిపోతున్న ఈ పచ్చిక బయళ్ళ వల్ల కేవలం మన పశువులను పెంచినట్టే గొర్రెలను కూడా ఒక ఫామ్లో ఉంచి బయట తిప్పకుండా పెంచే పద్ధతిలో చాలామంది ఇప్పుడు పెంచుతున్నారు. దానివల్ల కూడా రిజల్ట్స్ బాగున్నాయి. దీనివల్ల ఏమైద్ది, వాళ్ళు శాస్త్రీయ పద్ధతిలో పచ్చిగడ్డి, ఎండుగడ్డి దాన అందియడం వీలైద్ది, వ్యాక్సినేషన్ సరిగ్గా చేయొచ్చు చేయొచ్చు.
అన్ని సరిగ్గా టైంకి అవుతాయి.
బయట జన బయట చనిపోయే జీవాలు ఉండడం కానీ, వేరే వ్యాధులు రావడం కానీ అటువంటి వాటి వల్ల వీటికి సమస్యలు వచ్చే అవకాశం ఉండదు. తర్వాత శుభ్రమైన నీళ్లు తాగుతాయి, తర్వాత ఎండ వర్షాలకు కూడా రక్షింపబడతాయి. కాబట్టి ఈ ప్రయోజనాల వల్ల విస్తృత పద్ధతిలో పెంచే జీవాల కంటే ఇక్కడ పెంచే ఫామ్లో పెంచే జీవాలలో బరువు కూడా ఎక్కువ వస్తాయి, ఆరోగ్యంగా ఉంటాయి, సమస్యలు తక్కువ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఒకటి ఏంటంటే దాంట్లో పెట్టుబడి జీరో ఉంటుంది, కానీ దీంట్లో మాత్రం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంటుందండి.
ఓకే సార్, అయితే ఈ జీవాల పెంపకం ద్వారా లబ్ధి పొందాలనుకునే వాళ్ళు ప్రత్యేకంగా ఏ ఏ విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి సార్?
ఇప్పుడు జీవాలను పెంచే వాళ్ళు తప్పనిసరిగా వాటి సంరక్షణకు షెడ్ అనేది ఏర్పాటు చేసుకోవడం చాలా అవసరం అండి.
Okay.
అయితే ఆ షెడ్లు కూడా ఇప్పుడు విస్తృత పద్ధతిలో పెంచే వాళ్ళు వాటిలో వెంటిలేషన్ సరిగ్గా ఉండదు. ఈ పేడ మూత్రం ద్వారా వచ్చే అమోనియా వాయువు విడుదల బాగుంటుంది. లోపలికి పోగానే శ్వాస పీల్చడం కూడా చాలా కష్టమైన పరిస్థితులు ఉంటాయి, నేల శుభ్రంగా ఉండదు. కానీ మనం సా వాణిజ్యపరంగా పెంచినప్పుడు మాత్రం కంపల్సరిగా ఒక షెడ్ ఏర్పాటు చేయాలి, దాంట్లో ఫ్రీ వెంటిలేషన్ ఉండేటట్టు చూసుకోవాలి.
Okay.
తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో నేల కూడా శుభ్రంగా ఉండేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. తర్వాత మనం ఆరోగ్యమైన గొర్రెలను మనం తీసుకొచ్చుకొని పెంచుకోవాలండి. అయితే ఒకటి ఏంటంటే మనకు మార్కెట్లో మేకల డిమాండ్ కొన్ని ఏరియాల్లో ఉంటుంది, మేక మాంసానికి.
Okay. Okay.
కొన్ని ఏరియాల్లో గొర్రెల మాంసానికి డిమాండ్ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం మేకలను పెంచాలా గొర్రెలు పెంచాలా అన్నది మనం నిర్ణయించుకోవాలి. దానికోసం పెట్టుబడి కూడా మనం ఆలోచించాలండి.
Okay.
తర్వాత ఇప్పుడు మనం షెడ్లో పెంచినప్పుడు ప్రతి వంద గొర్రెలకు సుమారు ఒక రెండు ఎకరాల్లో పచ్చిగడ్డి మనం సాగు చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
సపోజ్ రెండు వందలు పెంచామనుకోండి, నాలుగు ఎకరాల్లో పచ్చిగడ్డి సాగు చేసుకోవాలి.
నాలుగు ఎకరాలు.
అటువంటి పచ్చిగడ్డి సౌకర్యం చూసుకోవాలి. తర్వాత రెండు షెడ్ ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఆరోగ్యకరమైన సంతతిని మనం సెలెక్ట్ చేసుకోవడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఈ సంతతే మనకు ఫ్యూచర్లో పిల్లలు పుడుతుంటాయి కాబట్టి ఇవి ఆరోగ్యంగా ఉంటేనే పుట్టే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి.
ఉంటుంది.
కాబట్టి ఈ బేసిక్ అంటే ఫౌండేషన్ స్టాక్ను సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అదేవిధంగా ఈ గొర్రెలు మేకలకు మనకు కొన్ని జబ్బులు వస్తుంటాయి, అంటువ్యాధులు వస్తుంటాయి. అటువంటివి రాకుండా ఈ టీకాలు చేయించుకునేందుకు దగ్గరలో పశువుల డాక్టర్ ఉన్నాడా, వెటర్నరీ సదుపాయం ఉందా లేదా, ఇవన్నీ ఆలోచించుకోవాలి. తర్వాత మనం ఇందాక చెప్పుకున్నట్టు పొట్టేలు పిల్లల పెంపకం అయితేనేమో మార్కెట్ డిమాండ్ ఉంటుందా లేదా అని అది స్టార్ట్ చేసుకోవాలి. లేదు మార్కెట్ డిమాండ్ మీద ఆధారపడాల్సిన పని లేదు, మనకు అవసరం ఉన్నప్పుడు అమ్ముకోవాలనుకుంటే మాత్రం బ్రీడింగ్ ఫామ్కు పోవడం మంచిదండి.
ఓకే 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 సార్, అయితే మంద అభివృద్ధి చెందాలంటే పొట్టేళ్ల ప్రాముఖ్యత ఎంతవరకు ఉంటుంది?
ఇప్పుడు మనకు ఒక గొర్రెల పెంపకందారుడు కానీ, మేకల పెంపకందారుడు కానీ, లేకపోతే ఒక గొర్రెల ఫామ్ నిర్వాహకుడు కానీ లాభాలు రావాలి, ఆయన ఫామ్ నుంచి లాభాలు తీసుకోవాలంటే మంద డెవలప్ కావాలండి.
Okay
మంద ఇప్పుడున్న వందతో స్టార్ట్ చేసిన మంద అది రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఆ విధంగా పెరిగితేనే దానికి ఆదాయం. కానీ ఆదాయం అనేది ఈ మంద డెవలప్మెంట్ ద్వారానే వస్తుంది కాబట్టి మంద డెవలప్మెంట్ కావడానికి పొట్టేలు అనేది చాలా ముఖ్యమండి.
ఓకే okay sir.
మనం గ్రామీణ ప్రాంతాల్లో మందలను కనుక పరిశీలిస్తే అక్కడ యాభై గొర్రెలు ఉంటాయి, పొట్టేలు ఒకటే ఉంటుంది. లేకపోతే వంద గొర్రెలు ఉంటాయి, రెండు పొట్టేళ్ళు ఉంటాయి.
Okay
పొట్టేళ్ళ సంఖ్య తక్కువగా ఉండడం వల్ల అవి ఎదకొచ్చినప్పుడు కూడా ఇవి క్రాస్ చేయలేవు.
okay
అందువల్ల పిల్లలు పుట్టడం అనేది చాలా కష్టం అవుతుంది.
okay sir.
కాబట్టి ఈ పొట్టేలు అనేది మందకు సగం బలం అంటారు చాలామంది.
Okay okay
అంటే అర్థం ఏంటి, పొట్టేళ్ళు కనుక సరైన సంఖ్యలో సరైన విధంగా ఉంటే ఆటోమేటిక్గా మంద డెవలప్ అనేది సాధ్యమవుతుంది.
okay
తర్వాత మంద డెవలప్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకు కూడా లాభాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
okay
కాబట్టి ఈ పొట్టేళ్ళను మంచి జాతితో కూడినవి ప్రతి ఇరవై ఐదు సంఖ్యకు ఇరవై ఐదు శాల్తీలకు ఒకటి చొప్పున, వందకు నాలుగు చొప్పున కంపల్సరీగా ఉండాలి.
okay
అయితే చాలామంది గొర్రెల పెంపకందారులు ఈ పొట్టేళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల పొడుచుకుంటాయని, లేకపోతే వాటిని మేపడం కష్టం అవుద్దని తక్కువ సంఖ్యలో పెట్టడం వల్ల మంద డెవలప్ అనేది కాదు.
okay sir. సార్, అయితే పుట్టిన పిల్లలు వాటి ఆరోగ్యం విషయంలో ఎలాంటి శ్రద్ధ తీసుకోవాలి?
ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నామండి, మంద డెవలప్ అయితేనే మనకు ఆదాయం ఎక్కువ వస్తుందని. మంద డెవలప్ కావాలంటే పొట్టేళ్ళు ఉండాలనుకున్నాం. సరే, పొట్టేళ్ళు సరైన సంఖ్యలో ఉంచాలి. తర్వాత రెండేళ్ళకోసారి వాటిని మార్చాలి.
ఓకే,
ఎందుకంటే ఇన్బ్రీడింగ్ అయ్యి మళ్ళీ అవలక్షణాలు ఉన్న పిల్లలు, బలహీనంగా ఉన్న పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి పొట్టేలు విషయంలో ఆ జాగ్రత్తలు తీసుకున్న తర్వాత పుట్టిన పిల్లలను కాపాడుకోవడం కూడా చాలా ముఖ్యం.
ఇంపార్టెంట్. ఓకే.
పుట్టిన పిల్లలు చిన్న వయసులోనే వాటికి వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ చనిపోతుంటాయి. కాబట్టి అటువంటి వాటి నుంచి వాటిని సంరక్షించడం చాలా అవసరం. మనం గ్రామీణ ప్రాంతాల్లో విస్తృత పద్ధతిలో పెంచే గొర్రెల్ని కనుక చూస్తే వాళ్ళ షెడ్లో ఒక చిన్న పొదిలి గంప కింద ఒక ఇరవై పిల్లల్ని ఉంచుతారు. దానివల్ల వాటికి ఊపిరాడక చాలా వరకు శ్వాసకోశ సమస్యలు వచ్చి చనిపోయే అవకాశం ఉంటుంది.
ఓకే.
తర్వాత అమ్మోనియా వాయువు కూడా ఎక్కువ వచ్చి ఈ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వచ్చి చనిపోతుంటాయి. ఆ విధంగా కాకుండా దాని పొదిలి కింద ఒకటో రెండో మూడో పిల్లల్ని ఉంచడం చేయాలి.
ఓకే.
తర్వాత వాటికి సరిపోని స్థలం కేటాయించాలి. తర్వాత చలిగాలులు, వాతావరణ తీవ్రతలు, తర్వాత వడగాలుల నుంచి కూడా వాటిని సంరక్షించాలి. ఎందుకంటే పెద్దవైతేనేమో తట్టుకుంటాయి, కానీ చిన్నపిల్లలు తట్టుకోలేవు.
అవును
కాబట్టి వాటిని సంరక్షించుకొని కొద్ది రోజులు ఆరోగ్యంగా ఉంచేటట్టు చూస్తేనే అవి పెరిగి పెద్దగా మళ్ళీ మనకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది.
అవును
కాబట్టి పిల్లల్ని ఆ విషయంలో జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి.
గమనించాలి.
తర్వాత రెండోది ఏంటంటే అవి మట్టి తింటూ ఉంటాయి, తర్వాత కింద మురికి అవన్నీ తీసుకుంటుంటాయి. దాన్ని అవాయిడ్ చేయడానికి కోసం ఈ వేపాకు కానీ, వే లేకపోతే సూబబులు ఆకులు కానీ, వేరే కొంత లూసర్ను, ఎండిపోయిన లూసర్ను కానీ వాటిని మనం వేలాడదీస్తే అవి నములుతూ ఉంటాయి, కొరుకుతూ ఉంటాయి.
ఓకే.
తర్వాత పాకల్లో ఈ మినరల్ బ్రిక్స్ అంటే ఈ ఖనిజ లవణాల ఇటుకలను కూడా మనం వేలాడదీస్తే అవి నాకుతూ ఉంటాయి, మట్టి తినకుండా ఉంటాయి, అవి ఆరోగ్యంగా ఎదుగుతాయి. కాబట్టి ఈ పిల్లలకు వచ్చే ఈ సమస్యల నుంచి వాటిని సంరక్షిస్తే అవి ఆరోగ్యంగా ఉండి డెవలప్ అవుతాయి.
ఓకే.
తర్వాత ఇవి డెవలప్ అయిన తర్వాత కూడా వాటి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే.
ముఖ్యంగా గొర్రెలు మేకలకు ఈ అంటువ్యాధులు ఎక్కువ వస్తాయి. ఏంటి పీపీఆర్ వ్యాధి అని, చిట్క రోగం అని, తర్వాత గాలికుంటు వ్యాధి అని, తర్వాత వేరే ఇంకా అనేక రకాల మూతి పుండ్ల వ్యాధి అని, బ్లూ టంగ్ అని, ఇటువంటి అంటువ్యాధులన్నీ వస్తాయి.
ఓకే. ఓకే.
మామూలు వచ్చే వ్యాధుల కంటే ఈ అంటువ్యాధులు అనేవి చాలా ప్రమాదకరమైనవి. అవి వచ్చినప్పుడు ఎక్కువ సంఖ్యలో గొర్రెలు చనిపోతాయి.
Okay.
కాబట్టి అవి రాకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తగా మనం వాటికి టీకాలు వేయించడం మంచిది.
Okay.
ముఖ్యంగా మనకు బ్లూ టంగ్ వ్యాధి ఉంది, దానికి బ్లూ టంగ్ టీకాలు మార్కెట్లో లభిస్తున్నాయి. అదేవిధంగా పీపీఆర్ ఉంది, గాలికుంటు వ్యాధి ఉంది, చిట్క రోగం ఉంది, వీటన్నిటికీ టీకాలు ఉన్నాయి. వాటిని జయిస్తే కనుక ఆ జబ్బు రాకుండా ఉంటుంది. ముఖ్యంగా చిట్క రోగం టీకాలు, పీపీఆర్ టీకాలు పశుసంవర్ధక శాఖ ప్రతి సంవత్సరం ఉచితంగా చేస్తుందండి.
ఓకే.
వాటిని కనుక జయిస్తే ఈ ప్రమాదకరమైన జబ్బులు రాకుండా గొర్రెలను మనం కాపాడుకోవచ్చు.
Okay.
తీరా చిన్నపిల్లలను సంరక్షించి పెద్ద చేసిన తర్వాత చనిపోవడం వల్ల మనకు ఆర్థికంగా నష్టం కలిగే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేయడం కూడా చాలా కష్టం. కొన్ని వ్యాధులు చికిత్స చేసే టైం కూడా ఉండదు. కాబట్టి ఈ గొర్రెలు మేకల్లో ముఖ్యంగా నివారణ చర్యలపై మనం శ్రద్ధ తీసుకోవాలి.
Okay.
దాంతోపాటు ప్రతి సంవత్సరానికి రెండు మూడు సార్లు నట్ల మందు తాగించాలి.
ఓకే.
ఎందుకంటే ఇవి బయట మేస్తుంటాయి, తర్వాత తింటుంటాయి. కాబట్టి వాటి వల్ల అంతర్పరాణ జీవుల సమస్య ఎక్కువగా ఉంటుంది. దానికోసం ప్రతి సంవత్సరం ఈ డివార్మింగ్ నట్టల మందులు తాగించడం వల్ల లోపల పరాన్న జీవులన్నీ వెళ్ళిపోయి గొర్రెలన్నీ ఆరోగ్యంగా ఉంటాయి.
Okay.
అవి తిన్న మేత వాటికి శరీరానికి వినియోగపడి అవి తొందరగా బరువు పెరుగుతాయి. అయితే ఈ Deworming కూడా ప్రతి సంవత్సరం ప్రభుత్వం ఉచితంగా గొర్రెలు మేకలన్నిటికీ, రాష్ట్రంలో ఉన్న మొత్తం గొర్రెలు మేకలన్నిటికీ ఉచితంగా మూడు సార్లు తాగిస్తున్నారు.
Okay. ఓకే
ఆ సౌకర్యం కూడా వాడుకుంటే చాలా వరకు మనం పుట్టిన పిల్లలు అవి పెద్దగా అయిన తర్వాత వ్యాధులు నుండి కాపాడుకోవచ్చు. తద్వారా మందను డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుందండి.
ఓకే సార్, ఇందాక మీరు బరువు పెరుగుతాయన్నారు. ఇంకా బరువు పెరుగు పెరగడానికి ప్రత్యేకంగా వాళ్ళు ఏ సూచనలు పాటించాలి?
ఇప్పుడు మనం ఆరోగ్య విషయం మాట్లాడుకున్నామండి. మంద డెవలప్ అయ్యేందుకు పిల్లలు ఎక్కువ పుట్టాలంటే పొట్టేళ్ళు అనుకున్నాము.
అవును.
తర్వాత పుట్టిన ఈ జీవాలు పిల్లలు కానీ పెద్దవి కానీ అవి బరువు పెరగాలి, ఆరోగ్యంగా ఉండాలంటే మేపు విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలండి.
ఓకే.
మేపు అనేది చాలా ముఖ్యం. మేపు సక్రమంగా ఉంటే దాదాపు విస్తృత పద్ధతిలో పెంచినా తర్వాత ఫామ్లో పెంచినా కానీ డెబ్బై శాతం సమస్యలు నివారించబడతాయి.
ఫామ్లో. ఓకే. ఓకే.
దానికోసం ఈ విస్తృత పద్ధతిలో పెంచే వాళ్ళు మాత్రం బయట ఎక్కడో దొరికిన గడ్డి వాటిని మేపుతుంటారు. దాదాపు సంవత్సరంలో మూడు నాలుగు నెలలు అవి అర్ధాకలితో ఉండాల్సిందే. మిగిలిన కాలంలో మాత్రం ఎంతో కొంత గడ్డి దొరుకుతుంది.
ఓకే.
అయితే మిగతా సమయంలో మాత్రం వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత కొంత ఎంతో కొంత దానా ఒక వంద గ్రాముల నుంచి పావు కిలో వరకు దానా అందిస్తే ఆ బయట తిన్న మేతతో పాటు ఈ దానా కూడా సపోర్ట్గా ఉండి అవి ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆ దానాలో కూడా కొంత పెసరపొట్టు, కందిపొట్టు, మొక్కజొన్న, తౌడు ఇట్లాంటి వాటి మిశ్రమంతో తయారు చేసి దాంట్లో కనీసం ఒక ఇరవై ఐదు గ్రాముల మినరల్ మిక్చర్ ప్రతి గొర్రెకు వచ్చేటట్టు చూసి కనుక వాళ్ళు అదనంగా అందిస్తే, బయట తిప్పుకొని వచ్చిన తర్వాత అందిస్తే అవి ఆరోగ్యంగా ఉంటాయి.
ఓకే.
అదే ఫామ్లో పెంచే వాళ్ళు మాత్రం ఈ పచ్చిగడ్డి, ఎండుగడ్డిని ఎట్టి పరిస్థితిలో చాఫ్ కట్టర్తో ముక్కలుగా చేసి వాటికి అందియాలి.
ఓకే. ఓకే.
అదే విడిగా అందిస్తే ఓన్లీ ఆకులు తిని లేత కా కాండాలను తింటాయి. తర్వాత మంచి పోషక పదార్థాలు ఉండే పదార్థాలు గట్టిగా ఉంటాయి కాబట్టి వాటిని తినకుండా వదిలేస్తాయి.
ఓకే.
కాబట్టి మొత్తం పశుగ్రాసాన్ని, ఎండు పశుగ్రాసాన్ని ముక్కలు చేసి గొర్రెలకు మేకలకు మేపాలి. తర్వాత సమీకృత దానా కూడా తయారు చేసి ప్రతిరోజు దానికి ఒక వంద గ్రాముల నుంచి రెండు వందల యాభై గ్రాముల వరకు ప్రతి దానికి వచ్చేటట్టు మనం క్యాలిక్యులేట్ చేసుకొని వయసు ప్రకారం వంద గ్రాములతో మొదలుపెట్టి పావు కిలో వరకు మనం అందిస్తే అవి ఆరోగ్యంగా ఉంటాయి.
ప్రతి ప్రతి దానికి. ఓకే. ఇవ్వచ్చు.
మొత్తానికి గో జీవాలు మేపు సరిగ్గా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాయి కాబట్టి వాటికి పచ్చిగడ్డి కానీ, ఎండుగడ్డి కానీ, దానా కానీ, మినరల్ మిక్చర్ కానీ కంపల్సరీగా వాటికి అందేటట్టు చూస్తే అవి తప్పనిసరిగా మనకు బరువు తొందరగా వస్తాయి.
ఓకే.
తర్వాత మార్కెట్ వెయిట్ కూడా తొందరగా వచ్చి మనకు లాభాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందండి.
ఓకే. అయితే సార్ అన్నీ చెప్పారు. ఎంపిక చేసుకునేటప్పుడు మేకల్ని కానీ గొర్రెల్ని కానీ ఏ జాతివి ఎంపిక చేసుకోవాలి?
ఇప్పుడు మనం గొర్రెలు ఫామ్ పెట్టాలి, మేకల ఫామ్ పెట్టాలనే వాళ్ళు చాలామంది అడుగుతుంటారు. అయితే ఏంటంటే మన రాష్ట్రంలో కూడా సిరోహి జాతి మేకలు కానీ, జమునాపురి మేకలు కానీ, బార్బరీ మేకలు కానీ పెంచుతున్నారు. అదే గొర్రెల విషయానికి వస్తే రాంబులెట్ కానీ, తర్వాత డార్పర్ కానీ ఇటువంటివి కూడా అక్కడక్కడ పెంచుతున్నారు.
ఓకే.
అయితే ఏ ఏ జాతి కావాలనుకున్నా కానీ పెంచొచ్చు, కానీ మన వాతావరణానికి మనకు అనుకూలమైనవి ఇప్పుడు మన జాతి గొర్రెలే, మన దగ్గర దొరికే గొర్రెలే. ఇప్పుడు గొర్రెల విషయానికి వస్తేనేమో దక్కని జాతి, తర్వాత నెల్లూరు జాతి గొర్రెలు పెంచుకోవడం మంచిది.
ఓకే.
అయితే దక్కని గొర్రెలు అంత అందుబాటులో లేవు కాబట్టి నెల్లూరు జాతి గొర్రెలను పెంచుకోవడం మంచిది. దాంట్లో నెల్లూరి బ్రౌన్ ఉంది, నెల్లూరి పల్లా, నెల్లూరి జోడిపి, ఈ మూడు రకాలు ఏవైనా పర్లేదు.
ఓకే.
వాటిని కనుక పెంచుకొని కొద్దిగా మంచి శ్రేష్టమైన పొట్టేళ్లను కనుక దాంట్లో జతపరిస్తే తప్పనిసరిగా మంచి ఆరోగ్యమైన పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది.
ఓకే.
తర్వాత మేకల విషయానికి వస్తే బయట దొరుకుతాయి సిరోహి మేకలు, వేరే మేకలు, కానీ అవి చాలా కాస్ట్లీ. అవి తీసుకొచ్చిన తర్వాత కూడా మన దగ్గర కొన్ని వాతావరణ పరిస్థితులకు తట్టుకోలేకపోతాయి. కాబట్టి కొత్తగా పెంచే వాళ్ళు మన దగ్గర మేకలు బాగానే ఉంటాయి, వాటిని పెంచి దాంట్లో కొన్ని జమునాపురి కానీ వేరే కొన్ని పొట్టేళ్లను దాంట్లో గలక చేస్తే ఆటోమేటిక్గా మంచి బరువు ఉన్నటువంటి పిల్లలు పుడతాయి, మంద కూడా వేగంగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
తర్వాత అవి కూడా త్వరగా మార్కెట్ రేట్కి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రారంభంలో ప్రారంభంలో మనం ఏదో విదేశీ జాతులకు కానీ వేరే రాష్ట్రాల్లో దొరికే జాతులకు కానీ పోకుండా మేకల్లో కానీ గొర్రెల్లో కానీ మన స్థానికంగా దొరికే జాతులు అంటే నెల్లూరు జాతి కానీ తర్వాత మన లోకల్ మేకలు కానీ వాటితో పెంచితే తప్పనిసరిగా అవి కూడా వేరే జాతులకు తీసిపోకుండా మంచి బరువు వచ్చే అవకాశం ఉంటుందండి.
ఓకే సార్, అయితే ఎదిగిన గొర్రెలు మేకల్ని అమ్మేటప్పుడు మార్కెటింగ్ పద్ధతులు ఎలా ఉండాలి?
అవును.
రైతులు వాటి కోసం ఎలాంటి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి?
ఇప్పుడు ఈ కష్టపడి పెంచిన తర్వాత మనం ఇవన్నీ చెప్పుకున్నాం, పుట్టేళ్లను కానీ ఆరోగ్య విషయంలో కానీ మేపు విషయంలో కానీ పిల్లల సంరక్షణ విషయంలో కానీ చాలా విషయాలు చెప్పుకున్నాం. సరే, ఇవన్నీ చేసినాక వాటిని మార్కెటింగ్ చేసుకోవడం అనేది కూడా చాలా ఆలోచించాల్సిన విషయం. ఈ మార్కెటింగ్ అనేది చాలా ముఖ్యమండి. ఇప్పుడు మనకు గ్రామీణ ప్రాంతాల్లో మనం ఉన్న ప్రాంతాల్లో చూస్తే చాలా దారుణంగా ఈ గొర్రెలు మేకల పెంపకందారులు మోసపోతున్నారు.
ఓకే.
వాళ్ళకి మార్కెటింగ్లో మెలకువలు తెలవకపోవడం వల్ల కష్టపడి పెంచిన జీవాల్ని తక్కువ రేటుకు అమ్ముకుంటున్నారు.
అమ్మేస్తున్నారు.
అయితే మార్కెటింగ్ అనేది కూడా చాలా ముఖ్యం. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో శరీర బరువు ప్రకారం గొర్రెలను ఇక నుంచి అమ్మాలని ఈ గొర్రెలు మేకల పెంపకందారులందరూ తీర్మానం చేసుకున్నారు.
ఓకే.
అది చాలా మంచి పద్ధతి. ఇప్పుడు శరీర బరువు ఆధారంగా మార్కెటింగ్ చేసుకుంటే వాళ్ళకు లాభము నష్టము రాకుండా ఉంటుంది. ఆ వినియోగదారునికి ఉండదు, అమ్మకందారికి ఉండదు, కొనుగోలుదారికి కూడా ఎవరికీ నష్టం ఉండదు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మార్కెట్లో మాంసం రేటు ఐదు వందల రూపాయలు ఉందనుకోండి, లైవ్ వెయిట్ రెండు వందల యాభై రూపాయల చొప్పున అమ్మాలి.
ఓకే.
సపోజ్ ఆరు వందలు ఉందనుకోండి, మూడు వందల రూపాయల చొప్పున లైవ్ వెయిట్ అమ్మితే ఇటు ఆ పెంపకందానికి నష్టం ఉండదు, తర్వాత కొనుగోలుదారునికి వినియోగదారునికి కూడా ఎటువంటి నష్టం లేకుండా అందరూ హాయిగా ఉంటారు.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ విషయంలో శ్రద్ధ చూసుకోవాలి.
ఓకే.
తర్వాత ఏదో మందను మొత్తం గుంపుగా అమ్మడం కాకుండా ఒక్కొక్క దాన్ని విడిగా బరువు ప్రకారం అమ్ముకుంటే లాభదాయకం అండి.
ఒక్కొక్క ఓకే
సరే, పొట్టేలను పెంచినప్పుడు మాత్రం ఈ బక్రీదు, రంజాను తర్వాత మార్కెటింగ్ ఎప్పుడు బాగుంటుందో చూసుకొని దానికంటే ఆరు నెలల ముందు పిల్లల్ని తెచ్చి అమ్ముకుంటే మనకు ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఈ మార్కెటింగ్ అనేది కూడా చాలా ముఖ్యమైన అంశం.
ఓకే
ఈ విషయంలో ఈ గొర్రెల పెంపకందారులు కానీ, కొత్తగా గొర్రెల ఫామ్ ప్రారంభించే వాళ్ళు కానీ శ్రద్ధ తీసుకుంటే బాగుంటుందండి.
ఓకే చివరిగా సార్, ఇంకా ప్రత్యేకంగా ఎలాంటి సూచనలు ఇస్తారు రైతులకు మీరు?
ఎవరైనా కానీ గొర్రెలు మేకల పెంపకం పెంచే వాళ్ళు ఈ కొద్దిగా శాస్త్రీయపరమైన సలహాలు స్వీకరించాలి. తర్వాత మా తాత ముత్తాతలు పెంచుతున్నారు, ఇప్పుడు గ్రామాల్లో కూడా పెంచుతున్నారు, అదేవిధంగా పెంచుదాం అనుకోవడం పొరపాటు. ఇప్పుడు వస్తున్న సాంకేతిక పద్ధతులు, తర్వాత శాస్త్రీయపరమైన మేపు విషయంలో మెలకువల గురించి కూడా తెలుసుకోవాలి.
Okay
తర్వాత వాళ్ళు కొనేటప్పుడు ఆ జీవాల మందను మంచి జాతివి, మంచి ఆరోగ్యంగా ఉన్న వాటిని సెలెక్ట్ చేసుకోవడం చాలా ముఖ్యం. వాటికి పాక, తర్వాత పాకను సరిగ్గా శుభ్రం చేయడం అనేది కూడా ముఖ్యం.
okay
తర్వాత మేతను సరిపోను పాలల్లో అందియడం చాలా ముఖ్యం. అదేవిధంగా జబ్బులు రాకుండా డివార్మింగ్ చేయడం, టీకాలు చేయడం చేస్తే తప్పనిసరిగా అన్ని జీవాలు ఆరోగ్యంగా ఉంటాయి. మనం ఇందాక చెప్పుకున్నట్టు మార్కెటింగ్లో మెలకువలు పాటిస్తే కూడా లాభదాయకంగా గొర్రెల మేకల పెంపకం ఉంటుందండి.
thank you thank you very much sir, చాలా చక్కగా వివరించారు.
Thanks.
సన్నజీవాల పెంపకంతో ఎంతో మంది రైతులు తమ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటున్నారు. ఇది ఈ వారం రైతు కార్యక్రమం. వచ్చే వారం రైతు కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. చూస్తుండండి Deccan T V, voice of Telangana.